కాబట్టి దయచేసి గమనించాలి.
మీరు కూడా
క్వశ్చన్ కొంచెం జాగ్రత్తగా వినండి, కొంచెం లాజిక్ ఉంటుంది. ఎందుకంటే ఒకటే చాప్టర్ నుంచి ఒకటే గ్రంథం నుండి కాబట్టి కొంచెం దయచేసి గమనించండి, తొందరపడి చెప్పొద్దు. హల్లెలూయా. సరే, ఇప్పుడు ఎవరిని అడగాలి? ఈ సంవత్సరం ఫ్రెష్ కదా, నిర్ణయం మీదే. అసలు నా మీద ఏం ఉంచుకోను, బయటికి వెళ్ళాక నన్ను ఉతికేస్తారు.
లేడీస్ అవకాశం.
ఓ పాస్టర్ గారు లేడీస్కి అవకాశం ఇచ్చారు. ఫస్ట్ ప్రశ్న మీది. యేసుక్రీస్తుల వారు ఏ స్థలము నుండి ఆరోహణమయ్యారు?
యెరూషలేము.
ప్లేస్.
ఒక ప్లేస్.
పాస్.
ఒలీవల కొండ.
రైట్ ఆన్సర్, చప్పట్లు కొడదాం. ఇప్పుడు మళ్ళీ మీ క్వశ్చనే. అకెల్దమా అనగా ఏమిటి?
రక్తభూమి.
రక్తభూమి. సీను సీను. ఇప్పుడు మీ క్వశ్చన్. ఇస్కరియోతు యూదా కొరకు కీర్తనల గ్రంథంలో ఏమని ప్రవచించబడింది? ఈ గ్రంథంలో లూకా కోడ్ చేసింది. కీర్తనలలో చాలా ఉన్నాయి ఇస్కరియోతు యూదా కోసం, కానీ లూకా ఈ గ్రంథంలో ఏమని కోడ్ చేశాడు, ఏమని అది ఇచ్చాడు?
వారి ఇంట్లో ఎవరు నివాసం చేయకుందురుగాక, నశించుదురు.
ఇంకేమన్నా ఎవరన్నా?
అతని ఉద్యోగం వేరొకడు తండ్రి.
అతని ఉద్యోగం వేరొకటి తీసుకొనుగాక, అతని ఇల్లు పాడైపోను గాక. ఇద్దరు చెప్పారు అయ్యగారు. ఎందుకు ఇచ్చారంటే అది ఆహా అట్లనే కాదు, అది సగమే కాబట్టి ఇంకెవరన్నా చెప్తారని ఇచ్చాను. హాఫ్ ఆఫ్ మార్కు, చప్పట్లు కొడదాం. ఇప్పుడు మీరు, పేతురు ఎవరిని గురించి మాట్లాడుతూ అతడు ప్రవక్త అని అన్నాడు? ఒక చిన్న హింట్ కూడా ఇస్తా, రెండవ అధ్యాయంలోనే. పేతురు
దావీదు.
రైట్ ఆన్సర్, చప్పట్లు కొడదాం తిమోతి. ఇప్పుడు మీరు, పేతురు రెండోసారి ప్రసంగించినప్పుడు ఎంతమంది యేసయ్యను అంగీకరించారు?
120 మంది. 3000.
ఇంకా పేతురు రెండవసారి ప్రసంగించినప్పుడు ఎంతమంది?
300 పైన.
పాస్.
5,000.
5,000 right answer.
ఎవరు?
ఫస్ట్ ఎవరు చెప్పారు? వీరబాబా. రైట్ ఆన్సర్, చప్పట్లు కొడదాం వీరబాబా. ఇప్పుడు మళ్ళీ మీ క్వశ్చనే. పేతురు ద్వారా
ఒక నిమిషం, జస్ట్ వెనకాల ఎవరైనా నిలబడండి మిమ్మల్ని, అంటే ఎవరు చేతి ఎత్తారనేది ఫస్ట్ చెప్తారు, కొంచెం కన్ఫ్యూజ్ ప్రాబ్లం.
కొంచెం చెప్పండి. అయ్యో పర్లేదు, భయపడకండి, నిలబడ్డాలని తిట్టకండి.
జస్ట్
ఓకే,
ఏ తిట్టాలంటే మమ్మల్ని తిట్టండి, నో ప్రాబ్లం. తండ్రిని పిల్లలు తిట్టొచ్చు, స్వేచ్ఛ ఉంది.
అవును, స్వేచ్ఛ ఉంది మీకు.
హల్లెలూయా.
మీ క్వశ్చన్ మళ్ళీ. పేతురు ద్వారా దేవుడు జరిగించిన మొదటి అద్భుతం.
కుంటివారిని బాగు
బాగు చేయడం, రైట్ ఆన్సర్ సీను. ఇప్పుడు మీరు డాష్ చంపితిరి గాని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను.
జీవాధిపతిని.
జీవాధిపతిని, రైట్ ఆన్సర్. ఇప్పుడు మీ క్వశ్చన్, పేతురు యోహానుల ధైర్యం చూచినప్పుడు ఎందుకు ఆశ్చర్యపడ్డారు? ఇంకా
విద్య లేని పామరు.
ఎవరు చెప్పారన్నమాట? రమేషా? విజయేందరా? విద్య లేని పామరు, హాఫ్ హాఫ్ మార్కు. విజయేందర్కి హాఫ్ మార్కు, వీరబాబుకి హాఫ్ మార్కు. చప్పట్లు కొడదాం. ఇప్పుడు మీరు, ఇప్పుడు తొమ్మిదవది. ఇప్పుడు మీరు లేడీస్, బర్నబా అసలు పేరేమిటి?
హెచ్చరిక.
బర్నబా అసలు పేరు Yosef is the right answer.
యోసేపు.
Shanti. ఇప్పుడు మీరు, సమస్త ప్రజల వలన ఘనత నొందిన ధర్మశాస్త్రోపదేశకుడు ఎవరు?
ఫెలిక్స్.
క్వశ్చను వినండి, కొంచెం లాజిక్ ఉంటుందని ఫస్ట్ చెప్పాను.
మంచిగా
గమలీయేలు.
Right answer. First ఎవరు చెప్పారు? సైమన్. ఓకే, చెప్పలు కొడదాం. ధర్మశాస్త్రోపదేశకుడు అని మెన్షన్ చేశాను అందుకే. ఇప్పుడు మీరు, జనులు రోగులను వీధులలోనికి తెచ్చి ఎవరి నీడ వారి మీద పడవలనని కోరుకున్నారు?
పౌలు.
ఇంకా ఒకటి కాకపోతే ఇంకోటి చెప్పండి, మీకు లేదు ఇంకా. సరే పాస్. పేతురు రైట్ ఆన్సర్. ఎవరు చెప్పిండ్రు? అన్న రమేషా? చప్పట్లు కొడదాం. పేతురు, పేతురు కదా. ఇప్పుడు మీ క్వశ్చన్, మాటలాడుటయందు అతడు అగపరిచిన జ్ఞానమును అతనిని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయిరి. ఎవరు వాళ్ళు?
స్టెఫెన్.
స్టెఫెను. ఎవరు చెప్పారు ఫస్ట్? వీరబాబా? వీరబాబు. చప్పట్లు కొడదాం. ఇప్పుడు మీరు, అబ్బో మీరు అపోస్తల కార్యం బాగా బట్టి పట్టినట్టున్నారు. అపోస్తల కార్యంలో పెద్ద అధ్యాయం ఏది? అందులో ఎవరు మాట్లాడుతూ ఉన్నారు?
ఏడో అధ్యాయము పెద్ద అధ్యాయము.
Anybody? Pass.
Stephen మాట్లాడుతున్నాడు.
Stephen right answer. 7వ అధ్యాయం right answer, Stephen right answer. చప్పట్లు కొడదాం. మీరు చప్పట్లు కొట్టండి, మీరు చేసే పని పరమేశ్వర్. ఇప్పుడు మీది, చేదైన పైత్యములో ఉన్నది ఎవరు?
గారడీ సినిమా.
Right answer. ఎవరు చెప్పారు? వీరబాబు.
వీరబాబు.
ఇప్పుడు మీరు. ఫిలిప్పు దేవుని రాజ్యంను గూర్చి ప్రకటించినప్పుడు స్త్రీలు పురుషులు నమ్మి బాప్తిస్మం పొందారు, వారెవరు? ప్రశ్న కరెక్ట్గానండి. ఫిలిప్పు దేవుని రాజ్యంను గూర్చి ప్రకటించినప్పుడు స్త్రీలు పురుషులు నమ్మి బాప్తిస్మం పొందారు, వారెవరు?
అంటే దేశస్ ఏ దేశస్తులు?
వారు ఎవరు అన్నాను. స్త్రీలు పురుషులు ప్రశ్న అందుకే వినమన్నాను. పురుషులు స్త్రీలు వారు ఎవరు? పాస్.
అకుల ప్రిస్కిల్ల. అకుల ప్రిస్కిల్ల.
స్త్రీలు పురుషులు బహువచనం ఉంది. అబ్బా ఇంత ఈజీ
గ్రీసు దేశ గ్రీసు దేశ.
కాదు.
హెబ్రీ.
ఎనీబడి?
ఏథెన్స్ వారా?
సరే, ఇది ఒక్కటి స్కిప్ చేస్తాను నేను, ఎందుకంటే మీరు ఆల్రెడీ చదువుకున్నారు, ఇది కూడా జల్లెడ పడతారని నా ఆశ.
15,
మిమ్మల్ని అడిగింది వీళ్ళకి పాస్ చేశాను కదా, ఇప్పుడు మీది 15 స్కిప్ చేసాను అయిపోతుంది.
16.
8 సంవత్సరముల నుండి మంచం పట్టి ఉండిన మనుష్యుని పేరు?
అయినయా?
ఐనయ్య. Right answer. Simon Peter. ఇప్పుడు మీది 10:36 ఏముంది? 10:36 ఖండిత వాక్యం అనుకోండి, నో ప్రాబ్లం.
అపొస్తలుల కార్యములు 10:36.
మళ్ళీ మీరు వివరించి చెప్పొద్దే ఇక్కడ మనం అందులోనే ఉన్నాం. 10:36 అంటే మీరు Right answer.
యేసుక్రీస్తు అందరికీ ప్రభు.
యేసుక్రీస్తు అందరికీ ప్రభు, అన్ని చర్చిలు కూడా చెప్తారు కదా. ఇప్పుడు మళ్ళీ మీదే. అన్యజనులలో నుండి, కొంచెం లాజిక్ ఉంటుంది, దయచేసి ఆలోచన చేయండి. అన్యజనులలో నుండి రక్షించబడిన శతాధిపతి ఎవరు? అన్యజనులలో నుండి.
కొర్నేలి.
కొర్నేలి.
కొర్నేలి. Right answer. ఎవరు చెప్పారు? సుధాకర్. సుధాకర్. ఇప్పుడు మీరు ఆదిమ సంఘంలో మొట్టమొదటి హతసాక్షి ఎవరు?
Stephen.
Stephen. Right answer. Anuradha. ఇప్పుడు మీరు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ డాష్. నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ డాష్. మీరు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ డాష్. ఇది కూడా నేను స్కిప్ చేస్తాను. ఇప్పుడు ఎవరి క్వశ్చన్? మీ దానికి పాస్ చేశానా? వాళ్ళు మీకు పాస్ చేసా. ఇప్పుడు మీరు లూదియ ఏ పట్టణస్తురాలు?
తుయతైర.
తుయతైర. Right answer. మీరు ఎవరు అతి దేవతా భక్తి గలవారై ఉన్నారు?
ఏథెన్స్ వారు.
ఎథెన్స్ వారు. Right answer.
ఇప్పుడు మీరు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతియే మేము వినలేదని ఎవరన్నారు?
సద్దూకయ్యులు.
పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతియే మేము వినలేదు అంటే పౌలు అంటాడు, మరి మీరు ఏ నామంలో బాప్తిస్మం పొందారంటే బాప్తిస్మం ఇచ్చి యోహాను ఇచ్చాడు కదా, ఆ నామంలోనే మేము బాప్తిస్మం పొందానంటారని చెప్తారు వాళ్ళు. వాళ్ళు ఎవరు? బస్. పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతియే మేము వినలేదు అంటారు వాళ్ళు. సరే, ఇది కూడా నేను స్కిప్ చేస్తున్నాను. ఇప్పుడు మీద మిమ్మల్ని అడిగాను కదా ఫస్ట్, వాళ్ళు పాస్ చేశాను. ఇప్పుడు మీరు, ఫెలిక్స్ భార్య పేరు ఏమిటి? Drusilla. Right answer. Last Simon Peter. Last మీది. ఇతడు ఒక దేవత అని చెప్పుకున్నవారు ఎవరు అని చెప్పారు కదా, ఇతడు ఒక దేవత అని ఎవరు చెప్పారు? మైనస్ మార్కులు లేవుగా, గట్టిగా తగ్గండి. పాస్. ఇతడు ఒక దేవత. సరే, అది కూడా నేను స్కిప్ చేస్తున్నాను. వచ్చే నెలలో మనం ఏం తీసుకుందాం? రోమా 1 కొరింథీ, 2 కొరింథీ, ఓకేనా? 3 అన్నీ 16 16 13 ఉంటాయి అంతే, ఓకేనా? ఏదన్నా ఒకటి తక్కువ చేద్దామా? మీ ఇష్టం, మీ నిర్ణయం.
రోమా.